హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ నేను ఆలు మెంతి కర్రీ చేస్తున్నాను. అందుకోసం నేనైతే నాలుగు ఆలుగడ్డల్ని తీసుకొని ఇలా ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఇప్పుడు వీటిని పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇలా అన్నీ నేనైతే ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు పక్కకు పెట్టేసుకున్నాను. కర్రీలోకి మెంతి కూర ఒక కప్పు తీసుకున్నాను. వీటిని కూడా కడిగేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన గంజి పెట్టుకొని గంజులో నాలుగు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇందులో కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని వీటిని మగ్గించుకుందాము. చూడండి ఎలా మగ్గిపోయినాయో, ఇలా మగ్గిపోవాలి మెత్తగా. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మెంతికూర కట్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని ఇది మంచిగా ఆయిల్లోనే కలర్ మారే వరకు వేయించుకోవాలి. వాటర్ మాత్రం వేయకండి. వాటర్ వేస్తే చేదవుతుంది, మెంతికూర అన్నది చేదొస్తుంది. మొత్తం వీ వీటిని మగ్గించుకుందాం. మెంతికూర అంతా కలర్ చేంజ్ కావాలి. ఇలా మంచిగా కలుపుతూ మంచిగా వేయించుకోవాలి. చూడండి కలర్ ఎట్లా చేంజ్ అయిందో. ఒక రెండు నిమిషాల వరకు అయితే ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. అయితేనే మెంతి కూర అన్నది చేదన్నది రాదండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని వేసేయాలి. వేసేసి ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. చూడండి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా అంటే కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకుంటే అంతేనండి, ఆలు మెంతి కర్రీ రెడీ అయినట్టే. ఇలా సన్నని మంట పైన ఇలా ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా పైకి తేలింది, మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునుడే. ఆలు కూడా ఉడికినాయి కాబట్టి ఉప్పు కారం కూడా పట్టేసింది కాబట్టి ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. ఈ కర్రీ అన్నది రెడీ అయినట్టే. చూడండి ఎంత కలర్ బాగున్నదో, తింటే కూడా అంత టేస్ట్గా ఉంటుంది, అంతే బాగుంటుంది. మీరు కూడా మీకు ఒకసారి నచ్చితే ఇలా మెంతి కర్రీ మెంతి కూర వేసుకొని ఆలు కర్రీ చేసుకోండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.